ఎన్నికల ఫలితాలపై మాజీ ముఖ్యమంత్రి జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయతకే కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. పార్టీ ప్రజా ప్రతినిధులందరిది అదే బాట అని స్పష్టం చేశారు. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకాభిప్రాయంతో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు ys jagan స్పష్టం చేశారు. చంద్రబాబును ఈ ఎన్నికల్లో ఎదుర్కొనే సత్తా ఉందని బొత్సను అభ్యర్థిగా ఖరారు చేశామని చెప్పుకొచ్చారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పార్టీ నేతలతో జగన్ సమావేశమయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పాటు నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదని జగన్ వ్యాఖ్యానించారు. 600కు పైగా స్థానాల్లో మనం గెలిస్తే tdp వాళ్లు కేవలం 200కు పైగా స్థానాల్లోనే గెలిచారని వివరించారు. వారికి మనకు దాదాపుగా 387 స్థానాల తేడా ఉందని చెప్పుకొచ్చారు. గెలిచిన వాళ్లు అంతా మన పార్టీ గుర్తు జెండా మీద గెలిచారన్నారు. అలాంటి పరిస్థితుల్లో మెజారిటీ లేనప్పుడు ఎవరైనా పోటీ పెట్టకూడదని పేర్కొన్నారు. జగనే ఈ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఉంటే, వాళ్లకు అక్కడ మెజారిటీ ఉండి ఉంటే మనం పోటీ కూడా పెట్టి ఉండేవాళ్లం కాదని చెప్పారు. మన పార్టీ తరపున గెలిచిన వాళ్లకు ఫోన్లు చేసి ప్రలోభ పెడుతున్నానని చెప్పారు. మనుషులను పంపించి మరీ మీకు 5 లక్షలు, 10 లక్షలు ఇస్తామని ఆఫర్ చేస్తున్నారని వివరించారు. తన జీవితంలో విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయమే చేశానని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే నేను, అమ్మ తప్ప ఎవరూ లేరు. మా ఇద్దరమే బయటకు వచ్చామని గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చాం. నాతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తామని అడిగితే నాతో పాటు రావాలంటే రాజీనామా చేసి రావాలని చెప్పారని వెల్లడించారు. 2014 ఎన్నికల్లో మనం ఓడిపోయామని గుర్తు చేసుకున్నారు. చేయలేనిది, జరగనిది చెప్పడానికి మీ జగన్ ఇష్టపడడన్నారు. అబద్ధం చెప్పనందుకు ఆ ఎన్నికల్లో మనం ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నామని వివరించారు. మొన్న ఎన్నికల్లో ఓ 10% ప్రజలు చంద్రబాబు మాటలు నమ్మారని, ఈ మోసపు ప్రచారంతో ఓ 10% ప్రజలు మన దగ్గర నుంచి దూరమయ్యారని జగన్ చెప్పుకొచ్చారు. జగన్ పలావ్ పెట్టాడు, చంద్రబాబు బిర్యానీ పెడతామన్నాడు. చంద్రబాబుని నమ్మి ఓటేశారు. పలావ్ పోయింది, బిర్యానీ పోయింది. చివరకు పస్తు పడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని జగన్ విశ్లేషించారు.